A P politics లో రచ్చ రేపుతున్న పుష్ప సినిమా డైలాగ్ రప్పా రప్పాపై స్పందించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. జగన్ పర్యటనలో రప్పా రప్పా నరుకుతామంటూ ప్రదర్శించిన ప్లకార్డులపై కౌంటర్ ఇచ్చారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. సినిమాలో చెప్పే డైలాగులు సినిమా హాల్ వరకు బాగుంటాయని, నిజ జీవితంలో అనుసరిస్తామంటే ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదన్నారు. చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తామని ప్రదర్శనలు చేసేవారిని కట్టడి చేయాలన్నారు డిప్యూటీ సీఎం. రౌడీ షీట్లు తెరిచి అసాంఘిక శక్తులను అదుపు చేస్తామన్నారు. ఇటు అసాంఘిక శక్తులకు మద్దతుగా మాట్లాడడం కూడా నేరమే అంటూ మండిపడ్డారు. అప్రజాస్వామిక ధోరణిలో మాట్లాడే వారి పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు పవన్. జగన్ టూర్లో వివాదాస్పద ఫ్లెక్సీలపై పవన్ స్పందించారు. తాజా అప్డేట్స్ అందించేందుకు ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
బలరాం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రపారపా వ్యవహారం చాలా సీరియస్గా చర్చ నడుస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన, సత్తెనపల్లి పర్యటనలో ఆ ఫ్లెక్సీలు ఏదైతే పెట్టుకున్నారో పుష్ప సినిమా డైలాగ్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అంశంపై చాలా వ్యతిరేకత వస్తూ ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో ఇటువంటి వ్యాఖ్యలు సరికాదనే విమర్శలు కూడా వస్తున్నాయి. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా స్పందించారు. ఈరోజు డిప్యూటీ సీఎం కూడా కొద్దిసేపటి క్రితమే స్పందించారు. ఎవరు కూడా ఇటువంటి వ్యాఖ్యల్ని ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదు. ఎందుకంటే సమాజంలో అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఏదైతే సినిమా అంటే సినిమా వరకే తీసుకోవాలి, దాన్ని ఆచరణలో పెట్టే అంశాలకు సంబంధించి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇటువంటి భావజాలం ఎవరికైతే ఉందో వారి పట్ల సమాజం కన్నేసి ఉంచాలని కూడా డిప్యూటీ సీఎం ప్రజలను అయితే హెచ్చరించారు. ప్రజలతో కూడా బాధ్యతను ఇటువంటి వారిని సమాజంలో ఒక కంట కనిపెట్టాలి. ఎందుకంటే వారి యాక్టివిటీస్ కావచ్చు, క్రిమినల్ యాక్టివిటీస్ మనస్తత్వం కలిగిన వారే ఇట్లాంటి వేషాలు వేస్తారని కూడా పవన్ కళ్యాణ్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పోలీసు వ్యవస్థ కూడా ప్రత్యేకంగా దీనిపై దృష్టి పెట్టింది. కూటమి సర్కారు కూడా ఇటువంటి వ్యాఖ్యలు కావచ్చు, సమాజంలో కులాలు మతాల పేరుతో రెచ్చగొట్టి ఇటువంటి బహిరంగంగా ఇటువంటి ఫ్లెక్సీలను ప్రదర్శిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ తాజా వ్యాఖ్యలు, తాజా ఏదైతే నోట్ విడుదల చేశారో దాంట్లో చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సమాజం కూడా అటువంటి వ్యక్తుల పట్ల ఒక బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇటువంటి భాష సరికాదు ప్రజాస్వామ్యంలో. సినిమాల వరకు బాగానే అంటే సినిమాల్లో ఆచరణలో చేసి చూడాలనుకోవడం సరికాదని కూడా ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అదేవిధంగా ప్రభుత్వం వైపు నుంచి కూడా తాము ఏ విధంగా వ్యవహరిస్తున్నామో కూడా ఆయన చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పటికే కూటమి పెద్దలంతా కూడా మాట్లాడుకున్నారు. ఎందుకంటే ఇటువంటి ఎంకరేజ్ చేస్తే సమాజం ఎట్టిపోతుంది. ఏదైతే వైసీపీకి చెందిన అధినేత ఆ విధంగా ఎంకరేజ్ చేయకూడదు, ఇటు సమాజంలో మంచిది కాదు. రాజకీయంగా మాట్లాడుకున్నాం తప్పించి హింసను ప్రేరేపించే విధంగా ఇటువంటి వ్యాఖ్యలు సరికాదు. సమాజంలో ఎవరైనా సరే హింసను ప్రేరేపించాలని ప్రయత్నిస్తే కనుక ఇటువంటి ఏదైతే ఎంకరేజ్ చేయాలని చూస్తే కనుక కఠిన చర్యలు తీసుకుంటాం ప్రభుత్వం వైపు నుంచి అని కూడా పవన్ కళ్యాణ్ హెచ్చరికలాగా మనకి ఇది కనిపిస్తుంది. కూటమి సర్కార్ మొత్తం కూడా దీనిపై చాలా సీరియస్గా ఉంది. ఇప్పటికే ఆ ఫ్లెక్సీలు ప్రదర్శించిన వ్యక్తిని కూడా ఆ అదుపులోకి తీసుకొని విచారిస్తున్న పరిస్థితి ఉంది. కేసులు కూడా నమోదు చేశారు. ఎవరు కూడా సమాజంలో హింసను ప్రేరేపించే విధంగా వ్యాఖ్యలు కావచ్చు, తమ చేష్టల ద్వారా హింసను ప్రేరేపిస్తే కనుక కఠిన చర్యలు తీసుకుంటాం అనే మెసేజ్ అయితే కూటమి సర్కారు ఇస్తుంది. నిన్న కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు దీనికి సంబంధించి మాట్లాడిన పరిస్థితి ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఎందుకంటే ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే వ్యాఖ్యలు మహిళల్ని దూషించినా కూడా ఇటువంటి వ్యాఖ్యలను కూడా పవన్ కళ్యాణ్ గతంలో కూడా ఖండించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఈ అంశాన్ని కూటమి సర్కారు కూడా చాలా సీరియస్గా ఉంది. ఓ పక్క ముఖ్యమంత్రి, ఓ పక్క డిప్యూటీ సీఎం కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్నారు. పోలీసులు కూడా కఠిన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరు కూడా ఎటువంటి చర్యలు ఇట్లాంటి చర్యలకు పాల్పడినా కూడా ఉపేక్షించమని చెప్పి ఒక మెసేజ్ అయితే సమాజానికి కూటమి ప్రభుత్వం ఇస్తుంది. బలరాం,
రవిచంద్ర, ఇప్పటివరకు ఎంతమందిని ఆ రోజు ఫ్లెక్సీలు ప్రదర్శించిన వారిని గుర్తించారు? ఇటువంటి విద్వేష వ్యాఖ్యలతో ఫ్లెక్సీలు ప్రదర్శించిన వారిని ఏమైనా కట్టడి చేసే చర్యలో భాగంగా వారి మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందా? ఎందుకంటే నెక్స్ట్ టైం ఇటువంటివి రిపీట్ కాకుండా ఉండాలంటే మొదటిసారే కొంత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉందంటూ కూడా పెద్ద ఎత్తున వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి.
డెఫినెట్గా బలరాం మీరు చెప్పినట్టు మొన్న జరిగిన ఇన్సిడెంట్ తర్వాత నిన్ననే వారందరినీ కూడా అదుపులో తీసుకున్నారు. దాదాపు నలుగురు ఐదుగురు ఎవరైతే వివాదాస్పద ఫ్లెక్సీలను ప్రదర్శించారో వారి పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. అక్కడున్న అక్కడ స్థానికంగా ఉన్న ఎవరైతే పోలీసు అధికారులు కూడా వారందరినీ అదుపులో తీసుకుని ఉద్దేశపూర్వకంగా చేశారా, దీని వెనక కుట్రుందా అనే విచారణ కూడా చేస్తున్నారు. కానీ భవిష్యత్తులో ఇటువంటి సంఘటన జరిగితే తీవ్ర చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం యాక్షన్ అయితే కనిపిస్తుంది. Balaram.
Right, thank you Ravichand.